పటాన్చెరులో బహుళజాతి కంపెనీ శాండ్విక్ పరిశ్రమ. ఈ పరిశ్రమలో యూనియన్ ఏర్పాటు చేసి 40 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా 40వ వార్షికోత్సవ కార్యక్రమాలు నిర్వహించాలని యూనియన్ కార్యవర్గం తీర్మానం చేసింది. కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. SANDVIK EMPLOYEES UNION ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి సంస్థగా సిఐటియు ఆశయాలు లక్ష్యాలకు అనుగుణంగా కార్మికుల యొక్క జీతభత్యాలు పెంచడంలోనూ, ఉద్యోగ భద్రత కాపాడడంలోనూ, అట్లాగే సంక్షేమ చర్యలు చేపట్టడంలో కూడా ఇవాళ అగ్రగామి సంస్థగా ఈ జిల్లాలో నిలబడ్డది. కార్మికులందరి ప్రశంసలు కూడా అందుకుంటున్నటువంటి ఏకైక సంఘంగా ఇవాళ SANDVIK EMPLOYEES UNION ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఈ ప్రయాణంలో అనేక మంది ఇక్కడ లబ్ధి పొందినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ సామాజిక స్పృహ కలిగినటువంటి సంస్థ ఇవాళ తమ జీతభత్యాల కోసం పోరాటం చేయడమే కాకుండా ఇవాళ సామాజిక స్పృహతోటి సమాజంలో ఉన్నటువంటి ఇతర ప్రజానీకము, ఇతర వర్గాలు ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా తను అండగా నిలబడేటువంటి ఒక ఔదార్యంతో, ఒక రాజకీయ స్పృహతోటి ఈ సంస్థ పనిచేస్తూ ఉంది, ఈ సంఘం పనిచేస్తూ ఉంది. ఉదాహరణకు మరి కరువు వచ్చినప్పుడు పశుగ్రాసం కొరత ఏర్పడి ఇబ్బందులు పడుతున్నప్పుడు నారాయణ ఖేడ్ లాంటి వెనుకబడ్డ ప్రాంతంలో పశుగ్రాసాన్ని సప్లై చేసి ఆ రకంగా అండగా నిలబడ్డటువంటి సంస్థ. అట్లాగే గజ్వేల్ ప్రాంతంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పుడు ఆ కుటుంబాలకు తమ వంతు సహాయం చేయడం కోసం కార్మికుల నుంచి విరాళాలు సేకరించి రైతు కుటుంబాలకు అండగా నిలబడ్డటువంటి సంస్థ. కాబట్టి ప్రకృతి వైపరీత్యాలతో సహా ఏ కార్యక్రమం వచ్చినప్పటికీ కూడా SANDVIK EMPLOYEES UNION కార్మికులు ఆ దాంట్లో మా వంతు పాత్ర ఉండాలి అనేటువంటి ఒక సామాజిక స్పృహతోటి పాల్గొంటూ ఉన్నారు. కార్మికులందరికీ ఈ మంచి కార్యక్రమంలో మాతో కలిసి ప్రయాణం చేసినటువంటి మిత్రులకు, కామ్రేడ్స్కి అందరికీ కూడా అభినందనలు. రాబోయేటువంటి కాలంలో మరిన్ని మంచి విజయాలు ఈ సంస్థ ద్వారా సాధించాలని మేము కోరుకుంటూ, మరి ఈరోజు ఇవాళ రక్తదాన శిబిరం అనేటువంటిది సంస్థలో ఏర్పాటు చేయడం జరిగింది. రక్తం సరైన టైంలో దొరకక చాలామంది కూడా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి. రక్తదానం చేయడానికి కూడా ప్రజానీకం ముందుకు రావట్లేదు. అనేక రకాలైనటువంటి అశాస్త్రీయ భావజాలం కూడా ఉంది. రక్తం ఇస్తే ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక ఆలోచన కూడా కొంతమందిలో ఉంది. అవన్నీ పోగొట్టడం కోసం ఇవాళ కార్మికులను ప్రోత్సహించి ఇక్కడ రక్తదానం చేయాలి అనేటువంటి పిలుపుని అందుకొని పెద్ద సంఖ్యలో ఇవాళ కార్మికులు ముందుకొచ్చి రక్తదానం చేస్తూ ఉన్నారు. ఇది చాలామందికి ప్రాణాలు కాపాడడానికి ఇది ఉపయోగపడేటువంటి ఒక మంచి కార్యక్రమము. దీంతో పాటు తలసేమియా లాంటి ఇతర వ్యాధులు వచ్చినప్పుడు రక్తం దొరకక ఇబ్బంది పడుతుంటే మరి SANDVIK EMPLOYEES UNION అండగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి వాళ్ళకు ఆర్థిక సహాయం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు మరి కనీస వేతనాలు అమలు చేయాలని, కాంట్రాక్టు క్యాజువల్ కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని కూడా తమ ఇబ్బందులుగా భావించి వాళ్ళ కోసం కూడా ఈ నిలబడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి మొత్తం కార్యక్రమాల్ని విజయవంతం చేయడంలో ఈ 40వ వార్షికోత్సవాలు బాగా జరగాలని చెప్పేసి దీంట్లో పాల్గొంటున్నటువంటి కార్మికులకు కూడా నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను.